రేపు Maharashtra, జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల కౌంటింగ్కు సర్వం సిద్ధమైంది. మహాయుతి, మహావికాస్ అఘాడీలు హోరాహోరీగా తలపడిన ఈ పోరులో ఎవరు గెలుస్తారని సర్వత్రా ఉత్కంఠ కనిపిస్తోంది. మహాయుతి మళ్లీ అధికారంలోకి వచ్చే అవకాశాలున్నాయని ఎగ్జిట్ పోల్స్ అంచనా వేశాయి. 288 అసెంబ్లీ స్థానాలున్న Maharashtra లో magic figure 145. BJP Ajit Pawar, NCP Eknath Shinde నేతృత్వంలోని శివసేన కలిసి మహాయుతిగా ఏర్పడ్డాయి. కాంగ్రెస్, శివసేన యూటీబీ, ఎన్సీపీ శరద్ పవార్ కలిపి మహావికాస్ అఘాడీగా పోటీ చేశాయి. మహాయుతిలో భాగమైన బీజేపీ 149 స్థానాల్లో అభ్యర్థులను నిలిపింది. ఏక్నాథ్ షిండే నేతృత్వంలోని శివసేన 81 మందిని బరిలోకి దింపింది. అజిత్ పవార్ ఆధ్వర్యంలోని ఎన్సీపీ 59 మంది అభ్యర్థులను పోటీకి నిలబెట్టింది. విపక్ష కూటమి మహావికాస్ అఘాడీలో కాంగ్రెస్ 101 మంది అభ్యర్థులను రేసులో నిలిపింది. శివసేన యూటీబీ 95 మందిని, ఎన్సీపీ శరద్ పవార్ పార్టీ 86 మందిని పోటీకి దించింది. సీట్ల సర్దుబాటులో ఏకాభిప్రాయం కుదరని కొన్ని స్థానాల్లో కూటమి పక్షాలు ఫ్రెండ్లీ కంటెస్ట్ చేశాయి. బీఎస్పీ 237 మంది అభ్యర్థులను నిలపగా ఎంఐఎం కూడా 17 చోట్ల అభ్యర్థులను పోటీకి దింపింది. జార్ఖండ్ అసెంబ్లీకి 2 విడతల్లో పోలింగ్ జరిగింది. జార్ఖండ్లో మొత్తం 81 శాసనసభ స్థానాలున్నాయి. వాటిలో తొలి విడతలో ఈ నెల 13న 43 చోట్ల పోలింగ్ జరిగింది. రెండో విడతలో 38 స్థానాలకు పోలింగ్ జరిగింది. జార్ఖండ్లో జేఎంఎం, కాంగ్రెస్, ఆర్జేడీ, సిపిఐ కలిసి మహాఘట్బంధన్గా పోటీ చేశాయి. BJP, All Jharkhand Student Union, JDU, Lok Janshakti, Ram Vilas Party కలిసి ఎన్డీఏ కూటమిగా బరిలోకి దిగాయి. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ, ఇండియా కూటమి హోరాహోరీగా తలపడ్డాయి. 2019లో పోగొట్టుకున్న అధికారాన్ని ఎలాగైనా దక్కించుకోవాలని ఎన్డీఏ ప్రయత్నించింది. మళ్లీ అధికారాన్ని నిలబెట్టుకోవాలని జార్ఖండ్ ముక్తి మోర్చా, జేఎంఎం, కాంగ్రెస్ కూటమి పోరాడాయి. జార్ఖండ్లో గిరిజన ప్రాంతాలు ఎక్కువగా ఉన్నాయి. జార్ఖండ్ ప్రస్తుత సీఎం హేమంత్ సోరెన్ బర్హైట్ నుంచి బరిలో నిలిచారు. గత ఎన్నికలో ఆయన పోటీ చేసిన మరో నియోజకవర్గం దుంకా నుంచి ఈసారి ఆయన సోదరుడు బసంత్ సోరెన్ పోటీ చేశారు. హేమంత్ గతంలో దుంకాను వదులుకోవడం వల్ల బసంత్ ఉప ఎన్నికల్లో గెలిచారు. జమాలో హేమంత్ వదిన సీతా సోరెన్ బీజేపీ తరపున పోటీ చేశారు. ఆమె ఇటీవలే జేఎంఎం నుంచి బీజేపీలోకి మారారు. గాండైలో హేమంత్ భార్య కల్పనా సోరెన్ పోటీ చేశారు. ఇక్కడ గిరిజనులు, ముస్లింలు కలిపి 40% వరకు ఉన్నారు. ఇది కల్పనకు కలిసొచ్చే అంశమని విశ్లేషకులు భావిస్తున్నారు.
రేపు Maharashtra, జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి. ఈ రిజల్ట్స్ కోసం దేశవ్యాప్తంగా ఉత్కంఠ నెలకొంది. ఈ రెండు అసెంబ్లీ ఫలితాలతో పాటు కేరళలోని వాయనాడ్ లోక్సభ ఉప ఎన్నిక కూడా ఉత్కంఠ రేపుతోంది. ఈ స్థానం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రియాంక గాంధీ తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల బరిలో తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఇప్పటికే ఈ రిజల్ట్పై హస్తం పార్టీ ధీమాగా ఉంది. తమ అభ్యర్థి ప్రియాంక గాంధీ గెలుపు ఖాయమని నమ్ముతోంది. ఇక వాయనాడ్ నుంచి ఎల్డీఎఫ్ అభ్యర్థిగా సత్యన్ మొకేరి బరిలోకి దిగుతున్నారు. బీజేపీ నుంచి నవ్య హరిదాస్ పోటీ పడుతున్నారు. వాయనాడ్ ఉప ఎన్నికలో 64.72% ఓటింగ్ నమోదైంది. ఇది గతంలో కంటే 8% తక్కువగా ఉంది. దీంతో ఓటర్లు ఎవరికి పట్టం కట్టారనే ఉత్కంఠ నెలకొంది. రేపు Maharashtra, జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి. దీంతో ఒక దేశవ్యాప్తంగా కూడా ఉత్కంఠ నెలకొంది. ఇప్పటికే ఎగ్జిట్ పోల్స్ కూడా వాళ్ళ అంచనాలు ఇప్పటికే తెలపడం జరిగింది. ఇక పూర్తి డీటెయిల్స్ ని ఢిల్లీ నుంచి మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు. ప్రసాద్,
రేపు ఉదయం 8 గంటలకు ఓటింగు అంటే ఓట్ల లెక్కింపు ఫలితాలు కూడా రావటం ప్రారంభిస్తాయి. సరిగ్గా 12 గంటలు 1 గంట ప్రాంతం కల్లా పూర్తి స్థాయిలో ఫలితాల యొక్క తేటతెల్లం అవుతాయి. ప్రధానంగా ఈ ఎన్నికలు చాలా కీలకం కాబోతున్నాయి. ఇటు బీజేపీలోని అగ్రనాయకత్వంగా ఉన్నటువంటి ప్రధాని మోడీ, అదేవిధంగా అమిత్ షా గత లోక్సభ ఎన్నికల్లో సొంతంగా బలాన్ని చేకూర్చలేకపోయి, అదేవిధంగా భాగస్వామ్య పక్షాల ఆధారంతో కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంతో ఆ మేరకు ఆర్ఎస్ఎస్ నుంచి కొంత మేరకు విమర్శలను ఎదుర్కొన్నటువంటి ఈ అగ్రనాయకత్వం తిరిగి తమ స్థానాన్ని పదిలం చేసుకునే ప్రయత్నం చేసింది. హోరాహోరీగా Maharashtra లో దీనికి సంబంధించినటువంటి ఎన్నికల ప్రచారం చేసింది. అదేవిధంగా జార్ఖండ్ అంశం కూడా, జార్ఖండ్లో కూడా ఇల్లీగల్ అంటే బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి అక్రమ వలసదారులు అక్కడ గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి అక్కడ బాలికలను, మహిళలను వివాహం చేసుకుని అక్కడ ఆయా భూముల్ని ఆక్రమణ చేసుకుని దొంగచాటుగా ఇక్కడ చొరబడుతున్నారు. వీరిని అరికట్టే బాధ్యత తమదంటూ బీజేపీ పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. అదేవిధంగా జార్ఖండ్ ముక్తి మోర్చా ప్రస్తుత హేమంత్ సోరెన్ ఉన్నటువంటి నేతృత్వంలో ఉన్నటువంటి జార్ఖండ్ ముక్తి మోర్చా పూర్తి స్థాయిలో ఇది అబద్ధాలు, ఇది అబద్ధ ప్రచారం అని చెప్పి అక్కడ తిప్పికొట్టే ప్రయత్నం చేసింది. అక్కడ కూడా ఇది ఒక ఎన్నిక ఉన్నటువంటి కీలకం కాబోతుంది. ఇకపోతే కేరళలో వాయనాడు లోక్సభ స్థానం నుంచి జరిగినటువంటి ఉప ఎన్నికలో ఏఐసిసి జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి ప్రియాంక గాంధీ, నెహ్రూ గాంధీ ఫ్యామిలీ చెందినటువంటి ప్రియాంక గాంధీ తొలిసారిగా ఎన్నికల రంగంలో దిగటం, ఆ మేరకు ప్రత్యక్ష రాజకీయాల్లో ఆ మేరకు అక్కడ ఎన్నిక కూడా చాలా కీలకం కాబోతుంది. ఇకపోతే నాలుగో అంశం, యూపీలో జరిగినటువంటి ఉప ఎన్నికలు కూడా కేవలం అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ మాత్రమే అక్కడ ప్రచారం చేయడం జరిగింది. కాబట్టి ఆ ఎన్నికల్లో ఎవరు కూడా బీజేపీ అగ్రనాయకత్వం ఎక్కడ కూడా ప్రచారం చేయలేదు. ఇది కూడా కీలకం కాబోతుంది. ఎందుకంటే ఉత్తరప్రదేశ్లో లోక్సభలో పెద్ద ఎత్తున నష్టపోయినటువంటి బీజేపీ ఈ ఉప ఎన్నికల్లో అయినా యోగి ఆదిత్యనాథ్ అక్కడ తన యొక్క పరువును కాపాడుకునే ప్రయత్నం చేస్తారా లేదా అన్న అంశాన్ని కూడా చూడాల్సి ఉంది. కాబట్టి ఈ మొత్తం నాలుగు అంశాలు చాలా కీలకంగా కాబోతున్నాయి. ప్రధానంగా అనేక మంది రాజకీయ ఉద్దండుల యొక్క రాజకీయ భవిష్యత్తు, అదేవిధంగా వారికి ఉన్నటువంటి వారి యొక్క పరువు ప్రతిష్టకు సంబంధించినటువంటి అంశంగా కూడా దీన్ని పేర్కొనడానికి అవకాశం ఉంది. ఎందుకంటే శరద్ పవార్ నేతృత్వంలో ఎన్సీపీ రెండు పార్టీలుగా చీలటం, అక్కడ అజిత్ పవార్ తన సొంత అన్న సోదరుడు యొక్క కుమారుడు అక్కడ చీలిక వర్గానికి నాయకత్వం వహించడంతో పాటు, ఇకపోతే బాల ఠాకరేని ఎదిరించి ఏకనాథ్ షిండే నేతృత్వంలో తిరిగి ఒక శివసేన వర్గం నేతృత్వంలో బీజేపీ అండదండలతో అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి ఒక వర్గం. కాబట్టి ఇటు అజిత్ పవారు, శరద్ పవారు మధ్య ఉన్నటువంటి వారి ఇద్దరి మధ్య ప్రజలు ఎవరి వైపు మొగ్గు చూపుతారు ఒక అంశం కాగా, ఇటు బాల ఠాకరే అదేవిధంగా ఏకనాథ్ షిండే వీరిద్దరిలో ప్రజలు ఎవరి వైపు మొగ్గు చూపుతారన్నది మరొక అంశం కాబోతుంది. ఇకపోతే కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ కూడా ఎన్నడూ లేని రీతిలో కాంగ్రెస్ పార్టీ చాలా తక్కువ స్థానాల్లో Maharashtra ఎన్నికల్లో పోటీ చేయడం అనేది ఇదే తొలిసారి. కేవలం 101 అసెంబ్లీ స్థానాల్లో మాత్రమే పోటీ చేస్తుంది. కాబట్టి ఇలాంటి అనేకమైనటువంటి కీలక అంశాల్లో ప్రజలు ఏ రకంగా మొగ్గు చూపుతారు, భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రంలో తిరిగి అధికారాన్ని పొందటంలో మాత్రం పెద్దగా కష్టపడలేదు. అయితే జార్ఖండ్లో కూడా తిరిగి అధికారాన్ని పొందేందుకు జార్ఖండ్ ముక్తి మోర్చాకు ప్రజలు ఏమాత్రం పట్టం కడతారో అన్న అంశాన్ని కూడా చూడాల్సి ఉంది. ప్రధానంగా Maharashtra సంబంధించినంత మాత్రం అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఏకనాథ్ షిండే నేతృత్వంలో ఉన్నటువంటి బీజేపీ, అదేవిధంగా అజిత్ పవార్ నేతృత్వంలో ఉన్నటువంటి ఎన్సీపీలతో కూడినటువంటి కూటమి ప్రభుత్వానికి ప్రజలు మొగ్గు చూపుతారని చెప్పి దాదాపు అన్ని ఎగ్జిట్ ఫలితాలు కూడా ఆ మేరకు వారికే తిరిగి ఏకనాథ్ షిండేనే ముఖ్యమంత్రి అయ్యేందుకు అవకాశం ఉంది, ఆ కూటమి గెలిచే అవకాశం అని చెప్పాయి. ఏదో 1, 2, 3 తప్పితే. కాబట్టి ఇలాంటి నేపథ్యంలో, ఎందుకంటే హర్యానాలో కూడా చాలామంది ఎగ్జిట్ ఫలితాల్లో కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి వచ్చేందుకు అవకాశం ఉందని చెప్పినప్పటికీ కూడా అక్కడ రివర్స్ అయ్యాయి ఫలితాలు. కాబట్టి ఎగ్జిట్ ఫలితాలనే మనం ఆధారంగా చేసుకోవడానికి వీల్లేదు. ప్రజలు ఏ రకంగా స్పందిస్తారన్నది ఇక్కడ ప్రశ్న. కాబట్టి రేపు చాలా ఉత్కంఠతతో కూడినటువంటి ఫలితాలు రాబోతున్నాయి. ఇకపోతే వాయనాడులో, కేరళలో ప్రియాంక గాంధీ తొలిసారిగా ఎన్నికల్లో ప్రత్యక్ష రాజకీయాల్లో దిగటం, ఆ ఎన్నికల రాజకీయాల్లో అడుగుపెట్టడంతో అటు పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. గతంలో దాదాపు 3,60,000 ఓట్ల మెజార్టీతో గెలిచినటువంటి రాహుల్ గాంధీ ఆ స్థానానికి రాజీనామా చేయడంతో ఉప ఎన్నిక అనివార్యమైంది. ఆ స్థానానికి ప్రియాంక గాంధీ పోటీ చేస్తుంది. కాబట్టి అంతకు మించినటువంటి ఓట్ల ఆధిక్యతతో ఆమె గెలిచేందుకు అవకాశాలు అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. కాబట్టి చూడాలి ప్రజలు ఏ రకంగా అక్కడ ఓటు వేశారన్నది. ఇకపోతే యోగి ఆదిత్యనాథ్ కూడా అక్కడ పెద్ద ఎత్తున తన యొక్క పరువు ప్రతిష్టను కాపాడుకునేందుకు, తన స్థానాన్ని బలం చేసుకునేందుకు, ఒక పెద్ద లీడర్గా బీజేపీలో ఎదిగేందుకు ఈ ఉప ఎన్నికలు ఒక యార్డిస్టిక్గా కాబోతున్నాయి, ప్రామాణికం కాబోతున్నాయి. కాబట్టి ఈ ఎన్నికలు కూడా యోగి ఆదిత్యనాథ్కు పెద్ద ఎత్తున ఒక ప్రశ్నార్థకం కాబోతున్నాయి. ఈ రకంగా ఈ 4 అంశాలు రేపు ప్రజలు ఏ రకంగా మొగ్గు చూపుతారు. గత లోక్సభ ఎన్నికల తర్వాత అత్యంత తీవ్ర స్థాయిలో ప్రజలను ఆకర్షించినటువంటి ఎన్నికలు ఈ ఎన్నికలు. కాబట్టి Maharashtra భారతదేశంలో దేశానికి ఆర్థిక రాజధానిగా ముంబైని అందరూ కూడా పరిగణిస్తారు. కాబట్టి Maharashtra ఎన్నికలు చాలా కీలకం కాబోతున్నాయి. Maharashtra లో ఏ రకంగా ప్రజలు మొగ్గు చూపుతారు, ఏకనాథ్ షిండే నేతృత్వంలోని కూటమికి ఓట్లు వేస్తారా, లేకపోతే తిరిగి అధికారాన్ని అప్పచెప్తారా, లేదా మహావికాస్ అఘాడి అంటే కాంగ్రెస్ పార్టీ, శరద్ పవార్ నేతృత్వంలో ఉన్నటువంటి ఎన్సీపీ పార్టీ, అదేవిధంగా బాల ఠాకరే నేతృత్వంలో ఉన్నటువంటి శివసేన, ఈ 3 పార్టీలతో కూడినటువంటి ఈ కూటమికి ప్రజలు అధికారం అప్పచెప్తారన్నది చూడాల్సి ఉంది. చాలా కీలకమైనటువంటి ఈ ఎన్నికలు ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున చాలా ఏకదృష్టితో చూస్తున్నారు ఏ రకంగా ఈ ఫలితాలు ఉంటాయన్నది. రేపు 8 గంటల నుంచి ఎన్నికల ఓట్ల లెక్కింపు, ఎన్నికల ఫలితాలు ప్రారంభమవుతాయి. దాదాపు మధ్యాహ్నం 1 గంట వరకు కూడా ఈ ఫలితాల స్పష్టత తెలిసే అవకాశం ఉంది.
Right, thanks for the live update Prasad.